Preview.
నమస్తే అండి, నా పేరు సత్యసోమరాజు, జనసేన పార్టీ, ఉప్పలపాడు గ్రామం అండి, గండేపల్లి మండలం, జగ్గంపేట నియోజకవర్గం, కాకినాడ జిల్లా అండి. మా ఉప్పలపాడు గ్రామానికి సంబంధించి మన పైండవర్ సత్రం కాకినాడ వారి భూములు ఉన్నాయండి. ఇక్కడ ఈ సత్ర భూముల్లో కొంతమంది మా ఉప్పలపాడు నాయకులు ఈ గేవలంతా కూడా తవ్వేసి రాత్రులు తోలుతున్నారండి. దానివల్ల ఉప్పలపాడుకు సంబంధించిన రోడ్లు ఇటీవల 4 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి రాజపూడి వయా ఉప్పలపాడు మల్లేపల్లి హైవేకి వేసిన రోడ్డు సర్వనాశనం అయిపోయింది. ఎక్కడికక్కడ శుభ్రంగా రోడ్డు అంతా కూడా ధ్వంసం అయిపోయిందండి. రాత్రుళ్ళు హెవీ వెహికల్స్ పెట్టి, టెంటైర్ లారీలు పెట్టి ఇవంతా కూడా గ్రావెలంతా కూడా దొంగసాటుగా తోలి అమ్ముకుని వాళ్ళ జేబులు నింపుకుని మా గ్రామానికే వేసిన రోడ్లు క్వాలిటీగా రోడ్లు వేసేటప్పుడు కూడా క్వాలిటీగా వేయలేదు. ఆ రోడ్ల మీద ఈ హెవీ వెహికల్స్ తిరగడం వల్ల, విపరీతంగా తిరగడం వల్ల ఎక్కడికక్కడ రోడ్డు ధ్వంసం అయిపోయి మేము ఇబ్బంది పడుతున్నాం. దయచేసి మైనింగ్ అధికారులు, రెవెన్యూ అధికారులు ఈ భూములకు సంబంధించి అక్రమంగా తవ్వుతున్న ఈ మైనింగ్ని, ఈ గ్రావెల్ తవ్వకాలని, అమ్మకాలని ప్రైవేట్ వ్యక్తులు, మా ఊరు నాయకులు చేసిన దొంగ పనిని అడ్డుకొని మా ఊరు రోడ్లు ధ్వంసం కాకుండా ఆపగలరని ఇందు మూలంగా మీ అందరికీ కూడా జనసేన పార్టీ తరఫున నేను విన్నవించుకుంటున్నానండి.